అసలు రాజాసాబ్ సినిమా ఫ్లాప్ అయిందనే కంటే ఈ TV Channels పని కట్టుకుని ఫ్లాప్ చేసినాయి అని కూడా నాకు అనిపిస్తుంది. ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యి కేవలం 24 గంటలు కూడా కాకుండా కొన్ని TV Channels, ముఖ్యంగా పేర్లు కూడా చెప్తాను నేను, TV5 మరో నేత్రం అని చెప్పేసి శివ యాంకరు తను ఇష్టం వచ్చినట్టు సినిమాని సీన్ టు సీను చీల్చి చెండాలేస్తూ డైరెక్టర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అసలు సినిమా 24 గంటలు కూడా కాకుండా అలాంటి ఛానల్స్. నెక్స్ట్ ఆర్టీవీ అయితే ఒక లైవ్ 24 అవర్స్ లైవ్ లాగా పెట్టేసి ఇద్దరు ముగ్గురు యాంకర్ని మార్చి మార్చి మార్చేసి సినిమా ఇంత పెద్ద ఫ్లాపు, అంత పెద్ద ఫ్లాపు, సినిమాలో ఇది మైనస్, అది మైనస్, సినిమా అటర్ ఫ్లాపు, సినిమా అది ప్రభాస్ వేస్ట్, మారుతి ఇంకా చెప్పక్కర్లేదు అని ఇష్టం వచ్చినట్టు వాయించేస్తున్నారు. సో అసలు సినిమాని బ్రతకనేస్తారా వీళ్ళు, సినిమా ఇండస్ట్రీని నాశనం చేసేస్తారా అని అనిపిస్తుంది. సో కొంతమంది ఇక్కడ క్వశ్చన్ కూడా వేయొచ్చు, చాలా మంది రివ్యూలు చెప్తున్నారు కదా, నువ్వు కూడా రివ్యూ చెప్తావు కదా, మరి మీకు లేనిదే ఆ టీవీ ఛానల్ వాళ్ళకి వచ్చిందా అని కూడా క్వశ్చన్ చేస్తారు. వాళ్ళకి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, ఒకటి రివ్యూ చెప్తే మహా అయితే మాలాంటి వాళ్ళు చెప్తే ఒక 5,000 మంది 10,000 మంది చూస్తారు, కొంచెం పెద్దవాళ్ళు చూస్తే ఒక 1,00,000 మంది చూస్తారు, అంతకు మించి ఎవడో చూడ్డు. కానీ TV5, RTV ఇలాంటిది కొన్ని కోట్ల మంది చూస్తారు లైవ్ లో ఆ న్యూస్ ఛానల్స్ ని. అంతేకాకుండా యూట్యూబ్ లో వాళ్ళు పెట్టిన మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి. సో సినిమా ఇన్ని మరీ ఇంత వరస్ట్ అంత వరస్ట్ అని వాళ్ళు చెబితే అది ప్రేక్షకులకి చాలా గట్టిగా వెళ్తది. అంటే ఒక తండ్రి ఆ న్యూస్ ఛానల్ చూస్తుంటాడు, కొడుకు రాజాసాబ్ సినిమాకి వెళ్తుందంటే ఒరే సినిమా ఇంత చెత్తగా ఉందంటారు నాయన, అయ్యో TV5 వాళ్ళు చెప్తున్నారు, ఆ శివ మరో నేత్రంలో చెప్తున్నారు చూడని చెప్పి చూపిస్తారు. అప్పుడు వెళ్ళి కుర్రోళ్ళు వెళ్ళరు, పెద్దోళ్ళు అసలుకి రారు, ఫ్యామిలీ ఆడియన్స్ రారు, కనీసం బతకనివ్వాలి కదా. ఇంతకుముందు టీవీ ఛానల్స్ అలాగ లేవు, అసలు సినిమాల గురించి పట్టించుకునేవారు కాదు. TV9లో ఒక వచ్చేది మూవీ మిక్చరో సంథింగ్ ఏదో నైట్ 10:30కి ఈటీ అని చెప్పేసి ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి ఒక అరగంట న్యూస్ చెప్పేవారు. మిగతా అంతా పొలిటికల్ వేరే ప్రజల సమస్యల మీద పోరాడాలి అంతే తప్ప సినిమాని చంపేద్దాం అన్నట్టు ఇది అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే సరే రివ్యూ చెప్పాలని ఇంకోటి చెప్పను, 2-3 రోజుల తర్వాత చెప్పండి. ఒకవేళ రివ్యూ చెప్పినా రివ్యూ అనేది ఒపీనియన్, సినిమా ఇలా ఉంది ఇలా ఉంది చూస్తే చూడు లేకపోతే నీ కర్మ అంతవరకు వదిలేయాలి. కానీ సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ హీరోయిన్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసింది, ఈ హీరోయిన్ ఇక్కడ చేయలేదు, ఇక్కడ ప్రభాస్ సరిగ్గా డ్యాన్స్ చేయలేదు, ఇక్కడ ప్రభాస్ ఓవర్ యాక్టింగ్ చేశాడు, డైరెక్షన్ లో రైటింగే బాగాలేదు, ఇలా ప్రతిదీ వివరిస్తూ అంత వివరంగా చెబితే అసలు సినిమాలు చచ్చిపోవా? ఓకే రాజాసాబ్ సినిమా బాగాలేదు, ఓకే నేను ఒప్పుకుంటాను. మరి అఖండ 2 సినిమా బాగానే ఉంది, కొన్ని ఓవర్ యాక్టింగ్లు తప్ప, కొన్ని ఓవర్ ఫైట్లు తప్ప. బట్ ఆ సినిమాని కూడా అలాగే చంపేశారు, ప్రేక్షకులకి వెళ్ళే ఛాన్స్ ఉన్నా వెళ్లకుండా చేశారు ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు. అసలు ఏంటి నాకు అర్థం కావట్లేదు.
కనీసం 2-3 రోజులు ఆగాలి కదా. అయినా మీకెందుకు లైవ్లు పెట్టేసి అయి పెట్టేసి సినిమా గురించి మీకెందుకు? చూసేవాడు చూస్తాడు, చూడని వాడు చూడ్డు. అంతగా రివ్యూలు చేసి వెళ్ళే వాళ్ళు అంటే యూట్యూబ్లో చెక్ చేసుకుంటాడు, లేదంటే ఏదైనా పేపర్లో రివ్యూ చదువుకుంటాడు. మీరు లైవ్లు పెట్టేసి సినిమాని చంపేస్తే ఎలాగా? ఆ సినిమా ఏమో ఫ్రీ రిలీజ్ ఈవెంట్లు మీరే లైవ్ కవర్ చేస్తారు, ప్రెస్ మీట్లు పెట్టి అవి లైవ్ మీరే ఇస్తారు, సినిమా మీద బతుకుతున్నారు. బట్ సినిమా అని మరి చెప్పొచ్చు, సినిమా రిలీజ్ అయింది, ప్రేక్షకులు కొంచెం బాగాలేదంటున్నారు లేదా యావరేజ్గా ఉందంటున్నారు, అంతవరకు చెప్పొచ్చు. కానీ ఈ సీన్ బాగాలేదు, ఆ సీన్ బాగాలేదు, ఈ పాట బాగాలేదు, ఈ పాటలో ప్రభాస్ వేసిన బట్టలు బాగాలేదు, ఇది చాలా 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 ఓవర్ యాక్టింగ్. అండ్ అలాగే గ్రేట్ ఆంధ్ర మూర్తి గారిది పాపం సినిమాకు ముందు మారుతితో చాలా క్లోజ్ గా చాలా ఇంటర్వ్యూలు చేశారు. ఆయన ఏమంటాడు, ప్రభాస్ సినిమాలో ఏళ్ళ హీరోయిన్స్, ఈ హీరోయిన్సా, ఈ హీరోయిన్స్ కోసం సినిమాకి వస్తాడా, ఊరు పేరు అని దాన్ని తీసుకొచ్చి హీరోయిన్ గా పెడతారా? అసలు ఏంటండి మీరు? అక్కడ ఉన్నది ప్రభాస్, ప్రభాస్ గారి కోసం సినిమాకి వచ్చినప్పుడు హీరోయిన్స్ కోసం ఎవడొస్తాడు? అందులో నిధి అగర్వాల్ ఉంది, నిధి అగర్వాల్ ఎంత అందగత్తి, శ్రీలీల వీళ్ళందరూ కూడా ఏదో అలా టైం బాగుండి స్టార్ లేరు తప్ప నిధి అగర్వాల్ ఫిగర్ ముందు తన అందం ముందు వీళ్ళు అసలు అంటారా? సరే ఓకే, అయినా ప్రభాస్ సినిమాకి ఎవడైనా ఎందుకు వస్తాడు? ప్రభాస్ యాక్టింగ్ కోసం, ప్రభాస్ చేసే ఫైట్ల కోసం, ప్రభాస్ చెప్పే డైలాగ్ కోసం వస్తారు. మరి సలార్ సినిమాలో ఎవరితుంది, ఏ హీరోయిన్ ఉంది? శృతి హాసన్ ఉన్నా కూడా ఒక సైడ్ క్యారెక్టర్ లాగే తప్ప తన హీరోయిన్ కాదు ఆ సినిమాలో. తనతో ఒక లవ్ ట్రాక్ ఉండదు, తనకు ఒక సాంగ్ ఉండదు, తనకు సరైన క్యారెక్టర్ ఉండదు. మరి ఆ సినిమా దాదాపు 600-700 కోట్లు కొట్టింది. ప్రశాంత్ నీల్ అంత బాగా డైరెక్ట్ చేశాడు. ప్రభాస్ని మెయిన్ ఇంపార్టెంట్ సీన్ లో ఎక్కడ కావాలో అక్కడ వాడుకున్నాడు. మిగతా సినిమా అంతా ప్రభాస్ ఉన్నట్టే ఉంటాడు కానీ ఎక్కడ ఉండడు, సైడ్ రన్ అవుతూనే ఉంటుంది సినిమా. బట్ ఇంపార్టెంట్ సీన్ లో ప్రభాస్ని ఎక్కడ హైలైట్ చేయాలో అక్కడ చేసాడు. అదే ఆడియన్స్ కి ఎక్కేసి 600-700 కోట్ల రూపాయలు కలెక్షన్లు ఇచ్చేసారు. అందులో ఏ హీరోయిన్ ఉందని ఇచ్చారు? సరే కలికి సినిమానే తీసుకుందాం. కలికి సినిమాలో ఏ హీరోయిన్ ఉంది? దీపికా పదుకొనే ఉన్న తను ఒక క్యారెక్టర్ అంతే, ఇంకొక అమ్మాయి ఉన్న ఒక్క సాంగ్ లో కనబడుద్ది, తర్వాత కనబడదు. మిగతా సినిమానంతా నడిపించింది ప్రభాసే కదా. సో హీరోయిన్ కోసం ఎందుకు వస్తారు? హీరోయిన్ అందాలు చూడాలంటే ప్రభాస్ గారి సినిమాలకి వెళ్ళడం ఎందుకు? చాలా సినిమాలు ఉంటాయి, లేదా వెబ్ సిరీస్ 3 రోజెస్ లాంటి వెబ్ సిరీస్లు ఉన్నాయి, అందులో చూసుకుంటారు కదా హీరోయిన్స్ అందాలని. అబ్బబ్బబ్బా, అసలు ఏం చెప్తున్నారు టీవీ ఛానల్స్ వాళ్ళు? ఇలా చంపేస్తే ఇంకా సినిమా ఇండస్ట్రీ ఏమైపోవాలి? ఒక పక్కనేమో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి అది చేసి ఇది చేసి ఒక పక్కనేమో చాలా మంది ఆడియన్స్ కి దూరం అయిపోతున్నారు, ఇంకో పక్కనేమో మీరు ఇంక ఈ రకంగా అయితే సినిమా ఒక్కరోజు, ఇంతకు ముందైనా శనివారం ఆదివారం, శుక్రవారం శనివారం ఆదివారం 3 రోజులు ఉండేది. ఇప్పుడు జస్ట్ ఒక్క షో పూర్తయ్యేసరికి సినిమా టాక్ని ఎంత నెగిటివ్ గా చెప్పేస్తే ప్రతి టీవీ ఛానల్స్ వాడు అసలు ఎలా బతుకుతాయి సినిమాలు? నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇదైతే ఎంతవరకు కరెక్ట్ తెలియదు. అండ్ ప్రభు గారు మర్చిపోయాను, జర్నలిస్ట్ ప్రభు గారు, ఆయన ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో ఎంత బాగా మాట్లాడాడు, అండ్ అలాగే ప్రెస్ మీట్లో ఎంత బాగా మాట్లాడాడు. ఆయన వచ్చేసి దరిద్రం, మీకు దండం, ఇది ఒక సినిమానా, సర్వనాశనం చేస్తారు అని చెప్పేసి ఆయన సినిమా రిలీజ్ అయిన 4-5 గంటల్లో అంత పెద్ద రివ్యూ, దాదాపు 20 నిమిషాల పైగా రివ్యూ పెట్టేసి ఆయన కూడా పిన్ టు పిన్ ప్రతి సీను చెప్పేస్తున్నాడు.
అది కూడా ఒక టీవీ ఛానల్లో అది ఎంతమందికి రీచ్ అయిపోద్ది? ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది అది చెప్పే వాళ్ళు ఆలోచించుకోవాలి. నేను ప్రభాస్ అభిమాని కాదు, కానీ ఈ రోజు ఈయనకి జరిగింది, రేపు ఎవరెవరికి మా పవన్ కళ్యాణ్ గారికి జరగచ్చు, మా మహేష్ బాబు గారికి జరగచ్చు. బట్ ఇది కరెక్ట్ కాదు, ఇది డెఫినెట్గా ఆపాలి, ఆపి తీరాల్సిందే. లేకపోతే సినిమా ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోద్ది. మహా అయితే పెద్ద హీరోలు అందరూ కలిపి చేస్తుంది 3-4 సినిమాలు సంవత్సరానికి, అది కూడా మన టైం బ్యాడ్, వాళ్ళ టైం బ్యాడ్ ఫ్లాప్లేసి వస్తున్నాయి. ఆ ఫ్లాపుల్ని కనీసం యావరేజ్ అయిద్దా, కనీసం వచ్చే కలెక్షన్ అయినా వస్తాయి, నిర్మాత కొన్నాళ్ళు బాగుపడతారంటే ఆ బాగుపడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఈ టీవీ ఛానల్స్ మొత్తానికి చంపి పాతి పెడేస్తున్నాయి. మొత్తం లోపల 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 తవ్వి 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 పాతి పెట్టేస్తున్నాయి. చాలా డిసప్పాయింట్ అయ్యింది నేను ఆ రెండు ఛానల్స్లో ఈ సినిమా గురించి వచ్చినాయి. ఇంకో నెక్స్ట్ వీడియోలో చెప్తా మారుతి గారిని ఈ ఆర్టీవీ వాడు ఎలాగా ట్రోల్ చేశాడు, ఎలాగా టార్చర్ చేశాడు, అది కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో అది మ్యాటర్.